బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని పొన్నాల్ గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం పొన్నాల్ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బెల్ట్ షాపులు నడపడం వల్ల బెల్ట్ షాపుల్లో మద్యం సేవించిన వారు గ్రామంలోని రోడ్లపై మూత్రం పోసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా మద్యం సేవించిన తర్వాత ఖాళీ సీసాలను తమ ఇంటిపై వేస్తున్నారని చెప్పారు. రాత్రిళ్ల పూట మద్యం సేవించి తమ ఇంటి ముందే మద్యం బాటిళ్లు, గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు పడేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బెల్ట్ షాపుల్లో మద్యం సేవించడం వల్ల ప్రజల ప్రాణాలు చెడిపోతున్నాయని, తాగొచ్చి ఇండ్లల్లో గొడవలకు దిగుతున్నారన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా బెల్ట్ షాపుల్లో మద్యం సేవిస్తున్నారన్నారు. ప్రభుత్వం అధికారులు స్పందించి పొన్నాల్ గ్రామంలో బెల్ట్ షాపులు నడుపుతున్న వారిపై చర్యలు తీసుకుని గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సారు లివర్ మొత్తం ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది అని కూడా మళ్ళీ పోతే మందు తెచ్చుకుంటుండు.
మొత్తానికి మా ఊళ్ళో మందు బంద్ చేసి అదొక పుణ్యం కట్టుకోండి.
మొత్తం మందు ఇయ్యొద్దు, పొన్నాల మందే ఇయ్యొద్దు ఇక అంతే.
మా ఊళ్ళో పొన్నాలు ఊళ్ళో మందే అమ్మొద్దు. మాకు ఇదంతా బాధ, మాకు ఈ బాధ ఉండొద్దు.
బంద్ చేయాలి, ఉండొద్దు.
అదొక ముసలాయన సావ కొడుతుండు రోజు కొడుకు తాగొచ్చి. అలా ఏం బాధ వాళ్ళకు?
మాట్లాడమంటున్నా.
బాధ అంటే బాధ ఏంది? ఎందుకు ఇది ఊళ్ళో అమ్మకుంటే తాగరు. వైన్స్ కాడికి ఎవడో పోతాడు తెచ్చుకుంటాడు, కానీ మా ఊళ్ళో మాత్రం మందు అమ్మొద్దు.
పోరు అసలు
బెల్ట్ షాపులు 11 ఉన్నాయి సారు మా ఊర్లో. ఏడ పడతాడో ఇంటింత పోరలు తాగుతున్నారు, ఇంట్లో వస్తున్నారు, కొట్లాడుతున్నారు. తండ్రిని కొట్టుడు, తల్లిని కొట్టుడు. ఏడింటి మీద ఏడ పడతాడు బజార్, మా బజార్ అయితే మొత్తం గలీజ్ ఉంది సార్. ఏడ పడతాడో సీసాలు వేస్తుండ్రు.
అని మాట్లాడుతున్నారు.
అట్లా ఇస్తే పాపం ఉంది ఇంట్లో. ఇక మొత్తం ఇంటి తోడు ఖరాబ్. సండే సండే అయితే పోరలు ఖరాబ్ ఇంటికాడ ఉండి.
ఏడ పడితే అన్నే మళ్ళీ ఇండ్లలో మొత్తం తాగుడు, బాటిల్ సీసాలు, గ్లాసులు సందులలో.
గింత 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 పిల్లలు తాగి ఒక పెళ్ళాం లేదు, ఒక పిల్లలు లేరు, ఒక పెళ్లి సంసారం ఇల్లు అన్నది ఏది లేదు. ఇంతగానో తాగి ఇంత ఆగం చేస్తే మరి ఎట్లా? ఇది ఊరా వాళ్ళ కాడ? మాకు 10వ తరగతి పిల్లలతో ఉంది, ఇప్పుడు ముసలి దాకా అదే పిల్లగాడు కొట్టి కొట్టి మొన్న అయ్యమ్మని కొడితే బేవసలు అయిపోతే తోలుకొచ్చి ఇంట్లో వండబెట్టుకున్నాం
ఈ ఊళ్ళోనే ఎక్కువ ఇట్లా తాగుడు. ఈ ఊళ్ళోనే తాగుడు పిల్లలు.
తాగుడు
2 రోజులు. ఎందుకు ఇంత బాధ మాకు? పొన్నాళ్ళలోనే ఉందా, ఏ ఊళ్ళో ఉందా
చెప్పినాక బాబు గురించి చెప్పినాక 2 లక్షలు పెడితే లివర్
ఈ ఊళ్ళో తప్ప
దౌర్జన్యము?
కూడా ఖరాబ్ అయితే కూడా మళ్ళీ పోతే మందు
ఏ ఊళ్ళో లేదు ఇంత అన్యాయంగా.
ఇంట్లో కాకుండా అన్న రాత్రి 11 గంటలకు, 12 గంటలకు, 1 గంటకు, మబ్బుల 4 గంటలకే
అంటే ఎప్పుడు మందు
4 గంటలకు ఇస్తారు మందు అమ్ముడు.
మందు. ఎట్లా ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి?
సంసారాలు ఉంటాయా పోతాయా?
చిన్న చిన్న పిల్లలు గింత గింత పిల్లలు పెట్టుకొని ఎట్లా ఏం బతుకుడు మాది చెప్పు.
సంసారం పిల్లలు
పసి పిల్లలు, ఈ పిల్లలు ఏం చేయాలి చెప్పు.
ఆడవాళ్ళు చేయాలి, మొగలను బతికియాలి. ఇక తాగుడు పెట్టాలి ఇక.
పడుతుంది
ఈడ ఆడే ఉందని కూడా ఆలోచన చేయరు,
ఆ సందులో మొత్తం అదే.
టాయిలెట్ అన్నీ వస్తున్నారు తాగి.
అనే వస్తారు తాగి. ఇంత కూడా మానవ మర్యాద అన్నది లేదు, ఇజ్జత్ లేదు, ఇయ్యొద్దు.
మీరు చేసేది ఒక్కటే పొన్నాలకు మంది ఇవ్వకుండా అని చెప్పుడు సార్, అంతే అంతే.
మొత్తానికి పొన్నాలకు ఊళ్ళో మందు
అమ్ముకో కానీ ఇయ్యొద్దు మందు.
వయసు కానే ఏది అమ్మినా కానీ మా ఊళ్ళోనైతే మాత్రం మందు అమ్మొద్దు, ఏ ఒక్కడు అమ్మొద్దు,
ఐదు కాడ మంది ఇయ్యొద్దు, అమ్మొద్దు.
ఈ లోకలే కాదు, ఎవరు అమ్మొద్దు.
ఇట్లా
ఎవరము సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి సారు.
ఇట్లనే
మీకు ఒక దండం పెడతాం, అది ఒక పుణ్యం కట్టుకోండి, మాకు ఏదొద్దు.
మీరు బంద్ చేస్తే మా పిల్లలను బతికించిన తిలువ అవుతుంది.
మాకు బతికించుకున్న వాళ్ళం అవుతాం మేము. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఆగమవుతారు కదా. మా కోడళ్ళు బతుకున్నామంటే మా పిల్లలకు కూడా అదే గతి అంటే మేము ఏం చేసుకొని బతుకుతాము?
పేరు మీద పుస్తకాలు లేకుంటే
ఇంత అన్యాయం బతుకులు వద్దు మాకు.
మందులకు తెచ్చి పెట్టలేక చేస్తున్నాం.
మొత్తం ఈయనే వచ్చిన చూడు ఉన్న జాతర
ఇక చచ్చిన వాడి జాతర, ఇక లేని జాతర మొత్తం జాతర.
ఆయన అమ్మటైన ఎవరమ్మా? బెల్ట్ షాప్ అమ్మటైన ఎవరు?
బెల్ట్ షాపులు ఈయన ఉన్నాయి.
11 మంది ఉన్నారు సార్, 11 మంది.
ఇక ఇక్కడ ఈ గల్లీలో అయితే
ఈయన పేరు
మహేందరే, మహేందర్, ఈయన మహేందరే.
ఎక్కువ సార్. ఈ గల్లీలో ఎక్కువ,
ఇద్దరు మహేందర్.
ఇద్దరు ఇక్కడ మా ఆడ కట్టుకున్న వాళ్ళు ఇద్దరు మహేందర్లు.
ఇక్కడ గల్లీలో అయితే ఇంకెక్కువ.
సీనుగాడు, సత్తయ్యనట, అక్కడ మదట, అందరు
ఇక వేరేటి ఏమో కానీ ఇక్కడ అయితే ఎక్కువ ఇంకా.
మొత్తం 11 షాపులు బెల్ట్ షాపులు.
11 మంది ఉండ్రు. వాళ్ళ పేర్లు ఇప్పుడు 11 ఇళ్ళలో అమ్ముతుండ్రట. మొత్తం సర్వనాశనం అవుతున్నాం, పోరగాళ్ళు అంతా ఖరాబ్ అవుతుండ్రు. సంసారాల మీద లేకుండా పొద్దుగాలు లేవగానే తాగుడు,
అదే తాగుడే.
పెళ్ళి లేరు పిల్లలు, పెళ్లి లేరు, గింత గింత పిల్లలు.
పొద్దుగూకులు తాగుడే. ఏది
వాళ్ళు ఉంటే జర మంచిగా మాట్లాడు.
కోటలు మొత్తం తాగా 19 దాకా నా ఇంటి మీద వేసారు సార్. మొత్తం ఇంటి మీద వీడియో తీసినావు ఇప్పుడైతే నువ్వు చూసినావు కదా, మా ఇంటి మీద ఎన్ని వేసిండ్రు చూడు.
ఇంటి ముంగట ఆకిట్ల అరుగుల మీద,
ఇట్లా తాగి ఇట్లా పడేసిపో అక్కడ ఆ గల్లీలకెళ్ళి.
అవన్నీ అవే గల్లీలా.
అరుగుల మీద మొత్తం ఆ గల్లీ మొత్తం 90 సీసాలే.
ఇదివరకే గంపడి ఎత్తిపోసినాం, మళ్ళా మళ్ళా మోపైది
ఇంటి ముంగట మొత్తం పొద్దున్న లేస్తే 90లు, గిలాసులు, వాటర్ ప్యాకెట్లు మొత్తము.
అన్నీ.
ఆ ఇళ్ళ పైన వినాయకుడు మొత్తం తాగుతారు. ఈయనే టాయిలెట్లు పోస్తారు, ఈయనే కక్కుతారు.
ఆకిట్లా ఇల్లు చుట్టూ అన్నీ, నా ఇల్లు చుట్టూ అన్నీ అవే.
అదే నిన్న బుక్కిరాము, నిన్న బుక్కిరా.